మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు బియ్యం అయితే వేసుకుంటున్నాను. అదే కప్పుతోనే ఒక కప్పు శనగల మొలకలు అయితే వేసుకుంటున్నాను. ఇవి శనగలతో మొలకలు చేసుకున్నాను. వీటిని ఒక నైట్ అంతా నానబెట్టి ఒక డే అంతా బట్టల గుడ్డల చుట్టు పెడితే ఇలాగైతే అవుతాయి. ఎలా చేసుకోవాలి అని తెలియలేదనుకుంటే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఒక 2 టేబుల్ స్పూన్లని పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పు వేసేసి నీళ్ళు వేసేసుకొని 1కి 2 సార్లు బాగా కడిగేసుకుందాం. చాలా హెల్తీ అండి రెసిపీ అయితే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, వన్ పాట్ రెసిపీ. వీటిని ఇప్పుడు నీళ్ళని పక్క పంపేసుకొని వీటిని అయితే ఇప్పుడు కుక్కర్లోకి వేసేసుకుందాం. డైట్లో ఉన్నవారికి, వెయిట్ లాస్లో ఉన్నవారికి, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నవారికి చాలా బాగా హెల్ప్ అవుతుంది ఈ రెసిపీ అయితే. పిల్లలకి డైరెక్ట్గా స్ప్రౌట్స్ ఇస్తే తినరు కాబట్టి ఇలా చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇప్పుడు నీళ్ళైతే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ 3 కప్పులు వేసుకున్నాను అండ్ 4, 5, 5 కప్పులు అయితే వేసానండి. ఇలా కుక్కర్లోకి వేసేసుకొని మనం ఇక్కడ స్ప్రౌట్స్ ఒక కప్పు, బియ్యం ఒక కప్పు తీసుకున్నాం కదా, మొత్తం 5 కప్పుల నీళ్ళు వేసుకున్నాను. మళ్ళీ తర్వాత కన్సిస్టెన్సీ చూసి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు బియ్యానికి 2 కప్పుల నీళ్ళు, స్ప్రౌట్స్కి 2 కప్పులు, పెసరపప్పుకి 2 కలిసి ఒక కప్పు అన్నట్టు మొత్తానికి 5 కప్పుల నీళ్ళు అయితే వేసుకున్నాను. ఇందులోనే ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం పసుపు, కొద్దిగా ఒక టీ స్పూను నూనె వేసుకోవాలి. మీ దగ్గర నెయ్యి ఉంటే, మీరు నెయ్యి వాడేటట్టుంటే నెయ్యి వేసుకోవచ్చు. నేనైతే ఇది నెయ్యి ఇక్కడ బయట కొన్నది కాబట్టి అంత హెల్దీ కాదు అని నేనైతే ఎక్కువ యాడ్ చేయను. ఒక పావు టీ స్పూన్ దాకా నూనె ఒకటే వేసుకున్నాను. మూత క్లోజ్ చేసి ఇప్పుడు ఒక 3-4 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనకి మొలకలు కానీ బియ్యం కానీ సాఫ్ట్గా ఉడికిపోవాలి, అందుకే 3-4 విజిల్ అయితే రావాలండి. 3-4 విజిల్ వచ్చిన తర్వాత గాలంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చూస్తే మనకి అన్నం అనేది ఇలా ఉడికిపోయి ఉంటుంది. దీన్ని ఇప్పుడు గరిటెతో బాగా మిక్స్ చేసుకుందాం. బ్రేక్ఫాస్ట్లోకి, లంచ్లోకి, డిన్నర్లోకి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తక్కువ టైంలో, ఎలాంటి కూరగాయలు కూడా అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి మనం తినే కన్సిస్టెన్సీ బట్టి యాడ్ చేసుకోవాలి నీళ్ళైతే. నేనైతే ఇక్కడ ఒక 2 కప్పులు వేసి చూస్తున్నాను. మళ్ళీ తర్వాత కన్సిస్టెన్సీ చూసి యాడ్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. గరిటెతో ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఉంటే మనకి కన్సిస్టెన్సీ కూడా అన్నం అనేది కొంచెము స్మాష్ అయినట్లు అయ్యి కొంచెము థిక్ కన్సిస్టెన్సీకి వస్తుంది. ఇంకొక కప్ అయితే వేసుకుంటున్నానండి. కన్సిస్టెన్సీ మరీ గట్టిగా అనిపిస్తుంది నాకు. ఇంకొక కప్పు వేసుకున్నా. అప్పుడు ఒక 5 కప్పులు, ఇప్పుడు ఒక 3-4 కప్పులు వేసుకున్నాను అనుకుంటా. మొత్తానికి ఒక 9 కప్పుల నీళ్ళు అయితే వేసుకున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసాం కదా. ఫైనల్గా కొత్తిమీర తురుము ఒక గుప్పెడు వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఇలా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇక్కడ ఇంకొక సైడ్కి పోపు అయితే రెడీ చేసుకుందాం. పొయ్యి మీద పోపు గరిటె పెట్టేసి అందులోకి మీకు కావాలంటే చెప్పాను కదా, నెయ్యి వాడేటట్టుంటే నెయ్యితోనే పోపు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక టీ స్పూను పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూను మినప్పప్పు, అలాగే పచ్చి కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని పోపునైతే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంగువ ఉంటే కొంచెం ఇంగువ వేసుకోండి. నా దగ్గర అయితే అయిపోయింది, అందుకే వేయలేదు. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఒక పావు టీ స్పూను పసుపు కూడా వేసుకుందాం. ఇలా పోపులన్నీ బాగా వేయించుకోవాలి. ఈ పోపు బాగా వేగితే మనకి రెసిపీ అనేది బాగా టేస్టీగా వస్తుంది. ఇంకా నచ్చితే ఇంకా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు, జీడిపప్పు, పల్లీలు ఇవి కూడా వేసుకోవచ్చు. ఇలా అన్నంలో వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్నారంటే టేస్టీగా హెల్తీగా వన్ పాట్ రెసిపీ అండి. protein recipe అనొచ్చు, వన్ పాట్ రెసిపీ అనొచ్చు, అండ్ డైట్ రెసిపీ, ఎనీథింగ్ మీరు ఏ పేరైనా పెట్టుకోవచ్చు. కానీ ఆరోగ్యంకి అయితే చాలా మంచిది అండ్ చాలా ఈజీ ప్రాసెస్ అయితే ఈ రెసిపీ. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా బాగా నచ్చుతుంది. చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్. మరి నెక్స్ట్ ఇలాంటి మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ స్వీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇలా వేడి వేడిగా బౌల్లో సర్వ్ చేసి ఇస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పైన కొన్ని నేనైతే ఇలాగా చిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను. మా పిల్లలకైతే స్పెషల్లీ చాలా బాగా నచ్చింది, అందుకే చెప్తున్నాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ నెక్స్ట్ మళ్ళొక హెల్తీ రెసిపీతో అయితే కలుద్దాం. Thank you for watching. Bye.